ఇంకో క్వశ్చన్ చూడండి, మనకు సరైన వాటిని గుర్తించన్నాడు. పద్యంలో అయినా గీతంలో అయినా చూడండి, పద్యంలో అయినా గీతలో అయినా ప్లుతమును త్రిమాత్రికముగానే గుర్తించాలి. అలాగే పద్యంలో ప్లుతము ప్రయోగించబడినప్పుడు అది గురువుగానే గణించబడుతుంది. అసలు ఇక్కడ ఒకసారి మన ఆప్షన్లను చూసుకుందాం. నెక్స్ట్, ప్లుతము త్రిమాత్రికమే అయినా గీతములో అధిక మాత్రికముగా కూడా ఉపయోగపడుతుంది, పద్యంలో ప్లుతము ప్రయోగించబడదు అని మనకు 4 ఆప్షన్లు అయితే ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, మరి ఇక్కడ మనకు అసలు త్రిమాత్రికము అంటే ఏమిటి? త్రిమాత్రికము అంటే 3 మాత్రల కాలంలో పలకబడేది. ఓకేనా? 3 మాత్రల కాలంలో పలకబడేటి త్రిమాత్రికములు. అవి ఏంటి మనకు ప్లుతములు అంటారు. ప్లుతములు అంటే ఏంటిది మరి? ఐ మరియు అవును ప్లుతములు అని చెప్పడం జరుగుతుంది. ఐ, ఔ ఇలా 3 మాత్రల కాలంలో పలకడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఏముంది? పద్యంలో ప్లుతము ప్రయోగించినప్పుడు అది గురువుగానే పరిగణించబడుతుంది. అలాగే ప్లుతము త్రిమాత్రికమే అంటే 3 మాత్రల కాలంలో పలికేదే అయినా గీతములో అధిక మాత్రికముగా కూడా ఉపయోగపడుతుంది అని చెప్పడం జరుగుతుంది. సో ఆప్షన్ మనకు 2 మరియు 3 సరైన సమాధానంగా గుర్తించాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ ఇక్కడ చూడండి, భరతుని నాట్యశాస్త్రం ఆధారంగా కృతులు రచించిన వారు అన్నారు. ఏమన్నాడు? భరతుని నాట్యశాస్త్రం ఆధారంగా కృతులు రచించిన వారు అన్నాడు. ఇక్కడ చూసుకుంటే మరి ఒకటి రుద్రటుడు, సుందరమిశ్రుడు, మహిమభట్టు, రూపగోస్వామి అన్నాడు. ఇక్కడ మనకు ఆన్సర్ వచ్చేసి ఒకటి సుందరమిశ్రుడు, అలాగే రూపగోస్వామి. ఓకేనా? సుందరమిశ్రుడు మరియు రూపగోస్వామి. ఇక్కడ 62 క్వశ్చన్ చూడండి ఫ్రెండ్స్. చిన్నయ సూరి ఆముద్రిత గ్రంథాలు అన్నాడు. ఆదిపర్వ వచనము, ఆంధ్ర ధాతుమాల, ఆంధ్ర కౌముది, హిందూ ధర్మశాస్త్ర గ్రంథం అనువాదం అని చెప్పడం జరిగింది. సో ఇక్కడ మనకు ఆన్సర్ చూసుకుంటే కనుక మరి 62. సో ఫ్రెండ్స్ మరి ఒకటి ఆంధ్ర కౌముది వచనం, అలాగే హిందూ ధర్మశాస్త్ర గ్రంథం అనువాదం, ఈ రెండు కూడా మరి ఆముద్రిత గ్రంథాలుగా ఉండడం జరిగింది. ఆప్షన్ మనకి ఇక్కడ ఆప్షన్ 3 సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్. సో ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి ఒకసారి 63 క్వశ్చన్ చూడండి. సంధి పరిచ్ఛేదంలోని సూత్రాలు అన్నాడు. సంధి పరిచ్ఛేదం సూత్రాలు అంటే ఏంటి? ఇక్కడ మనకు మొత్తం ఎన్ని సూత్రాలు అంటే 10, ఎన్ని పరిచ్ఛేదాలు? మొత్తం 10 పరిచ్ఛేదాలు ఉన్నాయి. ఏంటిది మనకు బాలవ్యాకరణం సంబంధించి పరస్తు చిన్నయాసూరి రాసినటువంటి బాలవ్యాకరణంలో 10 పరిచ్ఛేదాలు. అందులో సంధి పరిచ్ఛేదం అన్నాడు. అంటే ఏంటి? సన్య, సంధి, తత్సమాచిక, కారక, సమాస, తద్దిత, కృదంత, క్రియ, ప్రకీర్ణక పరిచ్ఛేదాలు మొత్తం ఈ విధంగా మనకు 10 పరిచ్ఛేదాలు ఉంటాయి. అందులో సంధి పరిచ్ఛేదంలో సూత్రాలు అన్నాడు. ఒకటి ఇక్కడ ఏంది, అంద్వాదుల కలిగి ఆగమంబు సమాసంబు నందగు అన్నాడు. నెక్స్ట్ అనుకృతిని సమశబ్దము తుది ఎత్తున కోత్వం విభాషణగు అన్నాడు. అలాగే త్రికంబు మీది సంయుక్త హల్లునకు ద్విత్వంబు బహుళంబు గానాగబు అన్నాడు. అలాగే ఆయియేలు త్రికములు అన్నాడు. ఓకే, ఇది ఓకే, ఇది ఓకే, అన్నీ ఓకే. కానీ మరి ఇందులో మనకు కావాల్సిన ఏంటి, సంధి పరిచ్ఛేదంలో ఉన్నటువంటి సూత్రములు ఏంటి అన్నాడు. సో మనకి ఈ 2, 3, 4 తీసేసుకుంటే ఇదేదో కింద కామెంట్ చేయండి, నేను చెప్పిన ఇంతకుముందు. సో ఇక్కడ చూసుకుంటే కనుక మనకు 1, 2 సరైన సమాధానాలు. ఓకే,
రెండో పరిచ్ఛేదమైనటువంటి సంధి పరిచ్ఛేదంలో 44 మరియు 51వ సూత్రములుగా ఉండబడినవి. ఓకేనా? 44 మరియు 51వ సూత్రంగా ఉండబడినవి.
చూడండి, చిన్నయసూరి వ్యాకరణం కంటే ముందే తెలుగు నాట అధ్యయనంలో ఉన్న వ్యాకరణాలు. చిన్నయసూరి కంటే ముందు తెలుగులో అధ్యయనంలో ఉన్న వ్యాకరణ గ్రంథాలు ఏంటి అని చూసుకుంటే మనకు ఈ రమణీయం అనేది బాల వ్యాకరణానికి వ్యాఖ్యానం. ఇది ఎవరు రాసిల్లో కామెంట్ చేయండి, నేను చాలాసార్లు చెప్పిన, మనకు మొన్న రీసెంట్ ఎగ్జామ్లో కూడా వచ్చింది, లాస్ట్ టైం UGCNET ఎగ్జామ్లో. ఆంధ్ర కౌముది, ఇక ప్రౌఢ వ్యాకరణం ఎలిమినేట్ చేసుకోవచ్చు, ఎందుకంటే చిన్నయసూరి తర్వాత వచ్చింది. సో మిగిలిన ఏంటి మనకు లక్షణ చూడమని, అలాగే ఆంధ్ర కౌముది. ఓకేనా, ఆంధ్ర కౌముది మరియు లక్షణ చూడమని. ఓకేనా, ఈ రెండు ఎవరైనా కామెంట్ చేయండి. మనకి ఇక్కడ ఆప్షన్ వచ్చేసి 2 మరియు 3 అంటే ఆప్షన్ సి సరైన సమాధానం. ఓకేనా, ఆప్షన్ సి సరైన సమాధానం. ఇక్కడ చూడండి, నాట్యశాస్త్రంలో భరతుడు ప్రస్తావించిన అలంకారాలు అన్నాడు. ఉత్ప్రేక్ష, ఉపమ, అతిశయోక్తి, యమకము. సో మనకు ఇక్కడ చూసుకుంటే మరి భరతుడు కూడా ఇక్కడ మనకు కొన్ని అలంకారాలను ప్రస్తావించడం జరిగింది నాట్యశాస్త్రంలో. సో మరి అవి ఏంటి అని చూసుకుంటే కనుక మనకు ఒకటి ఉపమ, అలాగే యమకము. ఓకేనా, ఉపమ మరియు యమకము, ఉపమ మరియు యమకము. ఆప్షన్ 2 మరియు 3 సరైన సమాధానం. ఆప్షన్ బి ఇక్కడ చూసుకుంటే సరైన సమాధానంగా చెప్పుకోవాలి. Next question.
So friends, మనకి ఈ క్వశ్చన్ అయితే వృత్తి పదకోశాల గురించి కొంచెం అన్ని వరుస క్రమే ఉంటాయి ఈ క్వశ్చన్లు అన్నీ కూడా. ఇక్కడ మనం వరుస క్రమం చూసుకుంటే కనుక ఫస్ట్ క్వశ్చన్ 66 వాస్తు మాండలిక వృత్తి పదకోశం అని చెప్పడం జరిగింది. వాస్తు మాండలిక వృత్తి పదకోశం, అలాగే వడ్రంగము మాండలిక వృత్తి పదకోశం, అలాగే వ్యవసాయము, అలాగే చేనేత మాండలిక వృత్తి పదకోశం అని చెప్పడం జరిగింది. సో ఇక్కడ మనకు వాస్తు పదకోశం వచ్చేసి బూదరాజు రాధాకృష్ణ. ఓకేనా, బూదరాజు, వీటిని మనం ఇయర్ వైజ్గా కూడా చెప్పుకోవాల్సి అయితే ఉంటుంది. బూదరాజు రాధాకృష్ణ, వీటన్నిటి కూడా భద్రా కృష్ణమూర్తి గారు మెయిన్ ఇంపార్టెంట్ వ్యక్తి అండి. వీటన్నిటి కూడా వీళ్ళకి మళ్ళీ సంపాదకులు, సహ సంపాదకులు ఉంటారు ఇక్కడ. అయితే ఈ వాస్తు వృత్తి పదకోశానికి అయితే బూదరాజు రాధాకృష్ణ, అలాగే వడ్రంగము, అలాగే కుమ్మర లేదా కమ్మర అనుకుంటా, దీనికి జిఎన్ రెడ్డి. ఓకేనా, జిఎన్ రెడ్డి. నెక్స్ట్ వ్యవసాయ వృత్తి పదకోశం వచ్చేసి మనకు భద్రాద్రి కృష్ణమూర్తి, భద్రా కృష్ణమూర్తి సంపాదకుడు, సహ సంపాదకుడు తుమాటి దొనప్ప కూడా ఉంటారు. ఓకేనా. అలాగే చేనేత వృత్తి పదకోశం వచ్చేసి మనకు పోరంకి దక్షిణామూర్తి. ఓకేనా, నాలుగో ఆప్షను చేనేత మాండలిక వృత్తి పదకోశం వచ్చేసి పోరంకి దక్షిణామూర్తి. అయితే వీటిని మనం ఇయర్ వైజ్గా చూసుకుంటే కనుక పోరంకి దక్షిణామూర్తి వచ్చేసి 1971 అనుకుంటా. ఓకేనా, 1971లో. అలాగే వ్యవసాయ వృత్తి పదకోశం వచ్చేసి మనకు 1962. ఓకేనా, 1962 అంతే, 1962 వ్యవసాయ వృత్తి పదకోశము. నెక్స్ట్ వాస్తు పదకోశం వచ్చేసి 1974 or 1960. Okay, 1968, 1968. కాబట్టి సో ఇక్కడ మనకు ఫస్ట్ ఆప్షన్ ఏది? వ్యవసాయ వృత్తి పదకోశం ఫస్ట్, చేనేత మాండలిక వృత్తి పదకోశం సెకండ్, వాస్తు పదకోశము థర్డ్, వడ్రంగము కుమ్మర వృత్తి పదకోశం అనేది మనకు లాస్ట్. సో ఆప్షన్ ఇక్కడ ఏంటి మనకు ఇక్కడ 3 1 4 2 అంటే ఆప్షన్ సి మనకు సరైన సమాధానంగా చెప్పుకోవాలి.
77 మాన విప్రలంబము, కర్ణ విప్రలంబము, పూర్వానురాగ విప్రలంబము, ప్రవాస విప్రలంబము. సో మరి 77 ఒకటి ఫస్ట్ పూర్వానురాగ విప్లవంబము. ఓకేనా, పూర్వానురాగ విప్లవంబము, తర్వాత మాన విప్లంబము, తర్వాత ప్రవాస విప్లంబము, తర్వాత కరుణ విప్రలంబము. ఓకేనా, తర్వాత కరుణ విప్లంబము. సో మనకు ఇక్కడ ఆన్సర్ చూసుకుంటే మరి 3 1 4 2 ఆప్షన్ డి సరైన సమాధానం. సో నెక్స్ట్ క్వశ్చన్, మను వసు ప్రకాశిక, మను వసు చరిత్ర రచనా విమర్శనము, మను వసు ప్రకాశిక అనుబంధము, అలాగే మనువసు విమర్శన అనుబంధము అన్నాడు. సో ఇక్కడ మనకు 78 మరి ఆన్సర్ చూసుకుంటే కనుక ఆప్షన్ సి సరైన సమాధానం చూసుకుంటే మరి 2 తర్వాత 1 1 2 తర్వాత 3 తర్వాత 4. ఓకేనా, ఆప్షన్ సి సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్, అనుమితివాదము, అభివ్యక్తివాదము, ఉత్పత్తివాదము, భుక్తివాదము అన్నాడు. సో ఇక్కడ మన ఆన్సర్ చూసుకుంటే కనుక మనకు వరుస క్రమం ఇది మనకు ఒకటి ఫస్ట్ ఉత్పత్తివాదము. ఓకేనా, ఎవరు ఉత్పత్తివాదము? ఉత్పత్తివాదము బట్టలోల్లటుడు, బట్టలోల్లటుడు. భుక్తివాదము భట్టనాయకుడు. ఈ క్వశ్చన్ పైన కూడా వచ్చింది మనకు, భట్టనాయకుడు. అభివ్యక్తివాదము ఎవరి అభివ్యక్తివాదము మనకు? అభినవ గుప్తుడు. ఓకేనా, అభినవ గుప్తుడు.
అభినవ గుప్తుడు. అనుమితివాదం ఎవరు మరి అంటే మనకు శ్రీశంకకుడు. ఓకేనా? శ్రీశంకకుడు, శ్రీశంకకుడు. సో ఆన్సర్ మరి ఇక్కడ మనకు ఏంటిది 79 చూసుకుంటే కనుక సో మనకు ఆప్షను ఫస్ట్ ఎవరు వస్తారంటే ఉత్పత్తివాదము అంటే బట్టలోలట్లు ఒకటి, తర్వాత శ్రీశంకకుడు 2, తర్వాత భుక్తివాదము, తర్వాత అభివ్యక్తి వాదము. సో ఇక్కడ ఆన్సర్ ఆప్షన్ సి మనకు సరైన సమాధానం. సరైన జత అన్నాడు ఇక్కడ. మరి ధ్వనిశాస్త్రము, వర్ణము, పద నిర్మాణము, వాక్య నిర్మాణము ఇది తెలుసు కదా. ధ్వనిశాస్త్రం అంటే ఏంటి మనకు ఫోనెటిక్స్ అంటారు. వాక్య నిర్మాణం అంటే సింటాక్స్, పద నిర్మాణం అంటే మార్ఫాలజీ, వర్ణము అంటే ఫోనిమ్ అనేది ఆన్సర్ వస్తుంది మనకి. ఇక్కడ చూడండి మరి ఒకసారి చూసుకుందాం. ఆప్షన్ బి సరైన సమాధానం 2 3 4 1. ఓకేనా? ఓ ధ్వనిశాస్త్రము అంతే, ఇట్లా రివర్స్ చూసుకోవాలి. ఏకి 2, అలాగే బికి 3, అలాగే సికి 4, అలాగే డికి 1. సో బి 4 మనకు బి సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్, ఇది మనకు అతడు కాఫీ తాగుతూ పేపరు చదువుతున్నాడు. ఓకేనా? అతడు కాఫీ తాగుతూ పేపర్, ఇది మనం ఇవి చూసుకోవాలండి ఇక్కడ తూ, ఓకేనా, ఇనా, అలాగే ఈనా, అలాగే ఉంటే, టే, అలాగే ఎక్కి, కి అన్నాడు. ఇవి చూసుకోవాలి మనం. ఓకేనా? ఎందుకంటే సో ఇక్కడ చూడండి కాఫీ తాగుతూ అన్నాడు. తూ అంటే అర్థం ఏంటి ఇక్కడ మనకు చాలాసార్లు చెప్పిన. ఓకేనా? దీనికి ఆప్షన్ సి. ఓకేనా? అంటే 1 వేసుకుందాం ఇక్కడ నెంబర్ మనం. నెక్స్ట్ ఇనా అన్నాడు. ఇనా అంటే అప్యర్థకం, ఎప్పుడైనా గుర్తుకోండి, ఇనా వచ్చిందంటే అది అప్యర్థకం అవుతుంది. దీనికి 2 వేసుకుందాం. నెక్స్ట్ టే అన్నాడు. టే అంటే ఏమవుతుంది మరి చేదార్థకం అవుతుంది. ఓకేనా? దీనికి 3 వేసుకుందాం. అలాగే పొద్దెక్కి ఈ అన్నాడు కాబట్టి ఇది త్వార్థకము అవుతుంది మనకు. సో ఇక్కడ మనకి ఏది మన ఆన్సర్ అంటే 3 4 1 2 కరెక్టేనా? ఓకే, కరెక్ట్. బి ఆన్సర్ మనకు 3 4 1 2 సరైన సమాధానం. ఓకేనా? ఆన్సర్ ఎంత మనకి ఇది 82. ఓకే, కరెక్ట్ సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటాం. 83 భద్రాద్రి కృష్ణమూర్తి, కందూరి ఈశ్వరదత్తు, రావిపాటి గురుమూర్తి, చిలుకూరు నారాయణరావు, తెలుగు వ్యాకరణము, భాషా సమాజం సంస్కృతి, ఆంధ్ర భాష సంస్కృతి, ఇది అందరికీ తెలిసిందే, డైరెక్ట్ వెళ్ళిపోదాం. మరి భద్రాద్రి కృష్ణమూర్తి తెలిసిందే, భాషా సమాజం సంస్కృతి. చిలుకూరు నారాయణరావు నెక్స్ట్ 83 చిలుకూరు నారాయణరావు వచ్చేసి మనకు ఆంధ్ర భాష చరిత్రము. ఓకేనా? ఆంధ్ర భాష చరిత్రము. కందూరి ఈశ్వర్ దత్ వచ్చేసి మనకు మరి శాసన శబ్ద కోశము. ఓకేనా? శాసన శబ్దకోశము. రావిపాటి గురుమూర్తి శాస్త్రి మనకు తెలుగు వ్యాకరణము. సో ఇక్కడ ఆన్సర్ మనం ఏం చూసుకోవాలి మరి 83 ఓకే సరే, ఇక్కడ ఆప్షన్ ఏ సరైన సమాధానం. ఎందుకంటే ఒకటి చూసుకుందాం. ఇక్కడ ఏకు 3 గురుమూర్తి, ఓకేనా. బికి 1, ఎక్కడ బికి 1 ఉందా? ఓకే, బికి 1. నెక్స్ట్ సికి 4, సికి 4 ఉందా? ఆంధ్ర భాష చిత్రం చిరుకున్నా. ఓకే, డికి 2 అంటే శాసన శబ్దకోశము కందూరి ఈశ్వరదత్తు. మరి ఆప్షన్ ఏ సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్, నామవాచకంలో ప్రధాన ధాతు అని చెప్పడం జరిగింది. నామవాచకంలో ప్రధాన భాగం, ఓకే, నామవాచకంలో ప్రధాన భాగం, అలాగే క్రియలో ప్రధాన భాగం, వ్యాకరణార్థం గల అస్వతంత్ర అంశం, అలాగే అర్థవంతమైన అంతరాలు లేని అర్థవంతమైన అంశం అన్నాడు. సో ఇక్కడ మనం చూసుకుంటే మరి క్రియలో ప్రధాన భాగం అంటే ధాతు, ఇది ఒకటి. ఓకే, నెక్స్ట్ ఇది ఇటు నుంచి వద్దాం. అర్ధకం, అర్ధకం అంటే ఏమవుతుందంటే మనకు అర్థవంతమైన అంతరాలు లేని అర్థవంతమైన అంశం. ఓకేనా, అర్థవంతమైన అంతరాలు లేని అర్థవంతమైన అంశం. నెక్స్ట్ సి వచ్చేసి మనకు ప్రతిపాదిక అంటే మరి నామవాచకంలో ప్రధానమైన భాగం. ఓకేనా, నామవాచకంలో ప్రధానమైన. నెక్స్ట్ ఇక ప్రత్యయం అంటే తెలిసిందే కదా, వ్యాకరణార్థం గల అస్వతంత్ర అంశం ఇక్కడ మనకు డి అవుతుంది. సో ఆప్షన్ 2 మనకి ఇక్కడ సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్, స్థానకరణాలుగా పై పెదవి కింది పళ్ళు, అలాగే స్థానకరణాలుగా పై పళ్ళు జిహ్వాగ్రం, అలాగే స్థానకరణాలుగా కఠిన తాలువు మధ్య జిహ్వ, స్థానకరణాలుగా మృదు తాలువు పశ్చిమ జిహ్వ అని చెప్పిండు. ఇటు దంత్యాలు, హనుమూల్యాలు, దంతోష్ట్యాలు, తాళవ్యాలు అని చెప్పిండు. మనకు తాలు అంటే ఏంటంటే దవడ లోపలి భాగం గుర్తుపెట్టుకోండి, ఈజీగా మనం గుర్తుపెట్టుకుంటే అక్కడి నుంచి వచ్చేటువంటి ఏంటంటే దవడలు లేదా దవడ లోపలి భాగం. నెక్స్ట్ దంత్యోష్టాలు, ఓకేనా, దంతములు మరియు ఓష్టములతో, ఓష్టములు అంటే ఏంటిది? పెదవులు, దంత్యాలంటే దంతాలతో పలికేటువంటి దంతాలు. సో మరి ఇక్కడ మనకు ఆన్సర్ ఏమొస్తుందంటే చూడండి, ఒకటి దంత్యాలు అంటే ఏంటంటే స్థానకరణాలుగా పై పళ్ళు మరియు జిహ్వాగ్రం. ఓకేనా, స్థానకరణాలుగా పై పళ్ళు మరియు జిహ్వాగ్రం అంటే ఇవి దంత్యాలుగా. త త హనుమూల్యాలు, సారీ హనుమూల్యాలు అన్నాను. హనుమూల్యాలు అంటే ఏంటంటే స్థానకరణాలుగా మృదుతాలు మరియు పశ్చిమ జిహ్వా. ఓకేనా, ఇక్కడ చూడండి, ఇది హనుమూల్య అంటే మనకు స్థానకరణాలుగా మృదుతాలు మరియు పశ్చిమ జిహ్వ. నెక్స్ట్ దంత్యోష్టాలు అన్నాడు. దంతోష్టాలు అంటే దంత్యము అన్న ఇప్పుడు ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతుంది. ఇక్కడ స్థాన అంటే కింది పళ్ళు, స్థానకరణాలుగా పై పెదవి మరియు కింది పళ్ళు సి మనకు మిగిలింది తాళవ్యాలు తెలుసు కదా, ఇక తాలు ఇక్కడ వచ్చింది, ఇది ఆప్షన్ 3 మనకు సరైన సమాధానం. సో ఇక్కడ చూసుకుంటే మరి చూడండి 2 4 ఇక్కడ 2 4 1 3 అంటే ఇక్కడ ఉంది ఆప్షన్ బి సరైన సమాధానం. ఇక్కడ భోజరాజీయం, కేయూరబాహు చరిత్ర, విక్రమార్క విజయం, సకల నీతి కథానిధానం అన్నాడు. అలాగే వింత ప్రతిభత కథ, వేశ్యమాత కథ, పుష్పగంధి కథ, కామమంజరి కథ అన్నాడు. సో ఇక్కడ మనకు ఆన్సరు మరి ఒకటి వింత పతివ్రత కథ అనేది మనకి ఇక్కడ కేయూరబాహు చరిత్ర. ఓకేనా. నెక్స్ట్ వేశ్యమాత కథ అన్నది సకల నీతి కథా నిధానము. నెక్స్ట్ పుష్పగంధి కథ అన్నది మనకి ఇక్కడ భోజరాజ్యం. అలాగే కామమంజరి కథ అన్నది మనకి ఇక్కడ విక్రమార్క విజయం. సో ఆప్షన్ మరి సరైన సమాధానం ఏంది? 2 4 1 3 అంటే ఆప్షన్ బి సరైన సమాధానం 86. నెక్స్ట్ క్వశ్చన్, దాశరథి కవితా పుష్పకం. ఓకేనా. తిరుమల శ్రీనివాసాచార్య దీపాల చూపులు, అలాగే లలితానంద్ ప్రసాద్ ఆకాశ దీపాలు, అనిశెట్టి రజిత గోరంత దీపాలు, నానీల సంపుటం, హైకుల సంపుటం, గజల్ సంపుటం, రూబాయిల సంపుటం అని చెప్పడం జరిగింది. సో మరి మనకు తెలిసింది కదా ఆన్సర్ ఇక్కడ 87. సార్ చూసుకుంటే కనుక ఒకటి నానీల సంపుటం అన్నాడు. నానీల సంపుటం మరి ఇక్కడ ఏ, అలాగే నెక్స్ట్ హైకుల సంపుటం ఇగో బి 3, నెక్స్ట్ గజల్ సంపుటం శ్రీనివాసాచార్య దీపాల చూపులు, అలాగే రుబాయిల సంపుటం మనకు తెలిసిందే ఇది దాశరథి కవితా పుష్పకం. సో ఇక్కడ మనకు ఆన్సర్ ఏంటి మరి అంటే 4 3 1 2 ఆప్షన్ బి సరైన సమాధానం, ఆప్షన్ బి. నెక్స్ట్ క్వశ్చన్, మీరు ఒక్కటి ఇక్కడ గుర్తుపట్టవచ్చు, వీళ్ళందరి వాళ్ళు గుర్తు రాకుండా కూడా మనకు దాశరథి కవితా పుష్పకం అయితే ఇక్కడ మనకు రూపాయల సంపుటం ఈజీగా గుర్తుపట్టవచ్చు. ఓకేనా. నెక్స్ట్ క్వశ్చన్, ముద్దుకృష్ణ, కొంపెల్ల జనార్దన్ రావు, తాపి ధర్మారావు, పాటిబండ మాధవ శర్మ, ఇదన్నీ తెలిసినే చాలా మనకు ముద్దుకృష్ణ తెలుసుగా, అవన్నీ కాకపోయినా కొంపెల్ల జనార్దన్ రావు తెలుసు కదా. కొంపెల్ల జనార్దన్ రావు, కొంపెల్ల జనార్దన్ రావు మరి ఏంటిది కొంపెల్ల జనార్దన్ రావు అంటే ఇక్కడ మనకు ఉదయిని. ఓకేనా, ఉదయిని. నెక్స్ట్ జ్వాల ఎవరండి? జ్వాల మనకు జ్వాల ముద్దుకృష్ణ. ఓకేనా, జ్వాల ముద్దుకృష్ణ. అలాగే మరి తెలుసుగా కాగడ తెలిసిందే కదా, తాపి ధర్మారావు. ఓకేనా, తాపి ధర్మారావు కాగడ. మరి ఇది వీణ అనేది మనకు పాటిబండ మాధవ శర్మ, చాలా ఇంపార్టెంట్ ఇది గుర్తుపెట్టుకోండి. ఆప్షన్ మనకి ఇక్కడ ఏంటంటే మరి ఆప్షన్ ఏ సరైన సమాధానం, ఆప్షన్ ఏ సరైన. వీణ పాటిబండ మాధవ శర్మ, ముద్దుకృష్ణ జ్వాల, కొంపెల్ల జనార్దన్ రావు ఉదయిని, తాపి ధర్మారావు కాగడ. సో నెక్స్ట్ క్వశ్చన్ 89, చివరకు మిగిలేది అసమర్థం జీవయాత్ర, ఏకవీర అల్పజీవి, సుబ్బయ్య వీరభూపతి, కోమలి సీతారామారావు అన్నారు. మనకి ఇక్కడ అల్పజీవి అండి, ఈజీగా గుర్తుపట్టవచ్చు, అల్పజీవిలో సుబ్బయ్య పాత్ర. ఓకేనా. నెక్స్ట్ ఏకవీరలో వీరభూపతి. నెక్స్ట్ కోమలి చివరకు మిగిలేది, కోమలి చివరకు మిగిలేది అసమర్థం జీవయాత్ర సీతారామారావు. సో ఇక్కడ ఆన్సర్ మనకు ఏ సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్, బాధా సప్త నది, ఈజీ గుర్తుపట్టవచ్చు. బాధా సప్త నది ఎవరంటే మరి బాధా సప్తనది కొండేపూడి నిర్మల. బాధా సప్తనది కొండేపూడి నిర్మల. బాధా సప్తనది కొండేపూడి నిర్మల. ఇట్లొద్దాం. రజియా బేగం వచ్చేసి మనకు రజియా బేగం వచ్చేసి అలాగే అన్నారు. ఓకేనా, అలాగే అన్నారు. నెక్స్ట్ కే గీత, కే గీత వచ్చేసి మరి నేను ఋతువైన వేళ, కే గీత నేను ఋతువైన వేళ. అలాగే విమల మరి వచ్చేసి దిగంబరుల ఊరేగింపు. సో ఇక్కడ ఆప్షన్ మనకు వచ్చేసి మరి ఏంది 3 4 1 2 అంటే ఆప్షన్ 4 సరైన సమాధానం, ఆప్షన్ డి సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్ ఇక్కడ చూడండి, పంచమ వేదం ఆరో వర్ణం, పంచమ గీతం ఐదో వాచకం అన్నాడు. సో ఇక్కడ మరి ఆరో వర్ణం మనకు లేదంటే పంచమ వేదం గుర్తొచ్చి ఇదిగా పంచమ వేదం సతీష్ చందర్. నెక్స్ట్ ఆరో వర్ణం వచ్చేసి మనకు ఆరో వర్ణం ఇట్లా చూసుకుందాం, పంచమ వేదం. నెక్స్ట్ ఎండ్లూరి సుధాకర్ ఐదో వాచకం, ఎండ్లూరి సుధాకర్ ఐదో వాచకం. నెక్స్ట్ ఇక్బాల్ చంద్ ఆరో వర్ణం, మరి మద్దూరు నాగేష్ బాబు పంచమ గీతం. ఓకేనా, మద్దూరు నాగేష్ బాబు పంచమ గీతం. ఇక్కడ ఆప్షన్ ఏ మనకు సరైన సమాధానం 3 4 2 1. ఓకేనా, 3 4 2 1. 93 చూడండి, భట్ట భాస్కరుడు అరవింద్ ఘోష్, గుణవిష్ణువు, అనంతాచార్యుడు అన్నాడు. సో మనకు ఋగ్వేద భాష్యము అరవింద్ ఘోష్. నెక్స్ట్ సామ యజుర్వేద భాష్యము గుణవిష్ణువు, అలాగే కృష్ణ యజుర్వేద భాష్యము భట్ట భాస్కరుడు, మరి శుక్ల యజుర్వేద భాష్యము మనకు అనంతాచార్యుడు. ఆప్షన్ చూసుకుంటే మనకు 2 3 4 1 4 ఆప్షన్ ఏ సరైన సమాధానం. ఓకేనా, ఆప్షన్ ఏ సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే మరి మత్త కోకిల తెలుసు కదా, మత్త కోకిల తప్పకుండా ప్రతి పద్యం మనం ఈ యతులు ప్రాసలు ఇవన్నీ తెలుసుకోవాల్సి అయితే ఉంటుంది, గణాలు ఇవన్నీ కూడా. మరి 94 మనకు ఆన్సరు 1.
ఇట్లా చూసుకుందాం. ఏ అంటే ఇక్కడ 1 10, 1 10 అంటే కనుక మనకు పంచచామరము. అలాగే నెక్స్ట్ మత్తకోకిల 1 11, అలాగే నెక్స్ట్ యతి 1 12 తరళము, మాలిని 1 9. ఓకేనా? 1 9 మాలిని అంటే ఇది 3 1 4 2, 3 1 4 2 అంటే ఆప్షన్ ఎక్కడ ఉంది మరి? ఆప్షన్ సి సరైన సమాధానం.
మనకు కొన్ని అలంకారాలకు సంబంధించిన క్వశ్చన్ అడగడం జరిగింది. ఇక్కడ ఏముందండి, ఉపమానాన్ని ఉపమేయంగాను అలాగే ఉపమేయాన్ని ఉపమానంగాను పేర్కొనడం అని చెప్పిండు. ఓకేనా? ఉపమానాన్ని ఉపమేయంగాను ఉపమేయాన్ని ఉపమానంగాను పేర్కొనడం అన్నాడు. ఇక్కడ మనకు ఆన్సర్ ఏమవుతుంది మరి అంటే చూసుకుందాం అన్ని ఒకసారి. నెక్స్ట్ ఉపమాన ఉపమేయాలకు అభేదం చెప్పడం, నెక్స్ట్ సామాన్య విశేషంగాని విశేషాన్ని సామాన్యంగా చేత సమర్థించడం, నెక్స్ట్ నిందాస్తుతుల చేత స్తుతి నిందలు చేయడం అన్నాడు. సో మనకు ఈజీగా చూసుకుందాం. కొన్ని చూసుకుంటే కనుక ఇక్కడ మనకు చూడండి, ఫస్ట్ సామాన్యాన్ని విశేషణం చేత విశేషాన్ని సామాన్యం చేత చేస్తే ఏమవుతుంది, అది మనకు తెలిసినవి చూసుకుంటే పోతుంది, ఈజీగా తెలిసినవి. అది మనకు ఒకటి ఇక్కడ మనకు సామాన్య చూడండి, ఫస్ట్ ఉపమానాన్ని ఉపమేయంగాను ఉపమేయాన్ని ఉపమానంగా పేర్కొనడం, అలాగే ఉపమాన ఉపమేయాలకు అభేదం చెప్పడం, సామాన్యాన్ని విశేషం చేత విశేషాన్ని సామాన్యం చేత సమర్థించడం, నిందాస్తుతుల చేత నిందలు చేయడం. ఇక్కడ చూసుకుంటే మనకు ఫస్ట్ చూడండి తెలిసినవి చూసుకుంటే పోదాం. ఇక్కడ సామాన్యాన్ని విశేషణం చేత కానీ విశేషణాన్ని సామాన్యం చేత కానీ సమర్థించడం చూసుకుంటే కనుక మనకు డైరెక్ట్ వెళ్ళిపోతుంది. ఇక్కడ అర్ధాంతరన్యాస అలంకారం. ఓకేనా? అర్ధాంతరన్యాస అలంకారం. నెక్స్ట్ ఇక్కడ చూడండి, నిందాస్తుతుల చేత అన్నాడు. ఏమన్నాడు? నిందాస్తుతుల చేత స్తుతి చేయడం, నిందాస్తుతుల చేత స్తుతి చేయడం డైరెక్ట్ ఉందిగా మనకు. ఈ నిందాస్తుతుల స్తుతి చేయడం అంటే వ్యాజ స్తుతి. ఓకేనా? వ్యాజ స్తుతి. నెక్స్ట్ ఇక్కడ ఏమన్నాడు? ఉపమాన ఉపమేయములకు అభేదం చెప్పడం అన్నాడు. ఉపమాన ఉపమేయాలకు అభేదం చెప్పడం ఏంటి మరి? అది డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు, రూపకం. సో మిగిలింది ఏంటి మరి? ఉపమానాన్ని ఉపమేయంగాను ఉపమేయాన్ని ఉపమానంగాను పేర్కొన్న ఇక్కడ చూసుకుంటే మరి మనకు ఉపమేయోపమ. ఓకేనా? ఉపమేయోపమ అంటే సి మనకు చూసుకుంటే మరి ఆన్సర్ చూసుకుంటే కనుక మనకు ఏమొస్తుంది ఇక్కడ? ఏకి 3,
ఏకి 3, అలాగే బికి 4, సికి 1, డికి 2. సరైన సమాధానం ఆప్షన్ ఏ మనకు ఇక్కడ సరైన సమాధానం. ఓకేనా? ఆప్షన్ ఏ ఒకసారి ఇక్కడ చూసుకోండి. ఇక్కడ మనకు పద్యం ఇచ్చింది చూడండి ఫ్రెండ్స్. విమల యశోనిధి, విమల యశోనిధి పురుషవృత్తమెరుంగుచు నుండు జువె వేదములను పంచభూతములను ధర్మువు సంధ్యలు నంతరాత్మయున్ యముడును చంద్రసూర్యులను నహంబును రాత్రియు నన్మహ పదార్థములివి ఉండగా. విమల యశోనిధి పురుషవృత్తమై రింగుచు నుండు జూవె వేదములు పంచభూతములు ధర్ము సంధ్యలు నంతరాత్మయున్ అలాగే యముడును చంద్రసూర్యులు నహంబును రాత్రియు నన్మహపద పదార్థములివి ఉండగా నరుడు దక్కున చేర్చుకొని తన్ను మృచ్చిలన్ అని చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, మరి ఇక్కడ మనకు కింద క్వశ్చన్లు ఏమున్నాయి ఒకసారి చూద్దాం. పై పద్యం ఎక్కడి నుంచి స్వీకరించబడింది అని చెప్పడం జరిగింది. ఓకే, పై పద్యం ఎక్కడి నుంచి స్వీకరించబడింది మనకు 96 ఇక్కడ. మరి ఇది మనకు భారతం నుంచి అండి. ఓకేనా, భారతం నుంచి స్వీకరించబడింది. అలాగే పై పద్యాన్ని ఎవరు రాసిరన్నారు. మరి భారతం అంటే ఇక్కడ మనకి ఎవరు చూసుకోవాలి? పోతన, నన్నయ్య, శ్రీనాథుడు అని చెప్పండి. మరి భారతంలో ఇందులో ఎవరు రాసిరు మనకు? ఎవరు రాశారు భారతం అన్నారు కాబట్టి 97 మనకు మరి నన్నయ్య రచించడం జరిగింది. మరి ఈ పై పద్యంలో విమల యశోనిధి అని సంబోధించబడింది ఎవరు అని చెప్పడం జరిగింది. ఓకేనా, విమల యశోనిధి అని సంబోధించబడింది ఎవరు అని చూసుకుంటే కనుక మరి మనకి ఇక్కడ ఆన్సర్ వచ్చేసి దుష్యంతుడు. దుష్యంతుడు అనగానే మీకు అర్థం కావాలి. మరి ఎక్కడి నుంచి మనకి ఇది అంటే శకుంతలోపాఖ్యానం. ఓకేనా, ఇక్కడ శకుంతలోపాఖ్యానం, శకుంతలోపాఖ్యానం, శకుంతలోపాఖ్యానం. నెక్స్ట్ పై పద్యంలోని పంచభూతములు ఏ సమాసం అన్నాడు. పంచభూతములు అంటే ఎంత మరి మనకు 5 అను సంఖ్య గల భూతములు. ఓకేనా, 5 అను సంఖ్య గల భూతములు ఏమవుతుంది మనకు 5 అని వస్తే ఇక్కడ మనకు ద్విగువు అవుతుంది. ఓకేనా, ద్విగు, ఆప్షన్ 1 ద్విగు. నెక్స్ట్ క్వశ్చన్, పై పద్యంలోని అహంబును అనే పదానికి అన్నాడు. అహంబును అని ఇక్కడ చూడండి, అహంబును ఎక్కడ వచ్చింది మనకి ఈ పద్యంలో అని చూడండి. యముడును చంద్రసూర్యులు అహమ్మును రాత్రియు నన్మహద పద అని చెప్పండి, పదార్థములు ఇవి అన్నాడు. ఇక్కడ ఏమంటే చంద్రసూర్యు, యముడును చంద్రసూర్యులు అహంబును అని ఇక్కడ చెప్పడం జరిగింది. ఈ అహంబుకు అర్థం ఏమనుకుంటా ఏ అహమో అది ఇది అనుకుంటారు. బట్ ఇక్కడ మనకి ఇచ్చిన ఆన్సర్ ఏంటంటే చూసుకుంటే మరి అహంబు అంటే ఇక్కడ అర్థం ఏంటంటే మరి మనకు పగలు అని అర్థం అండి. అహంబుకు అర్థం ఏంటంటే పగలు అని అర్థం, ఆప్షన్ సి. ఇక్కడ ఆప్షన్ సి మనకు సరైన సమాధానంగా చెప్పుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మరి మొత్తం మనకైతే మనకు ఇది కంప్లీట్ అయిపోయింది మొత్తం 100 క్వశ్చన్స్తో. మధ్యలో ఒక చిన్న చిన్న క్వశ్చన్లు అవసరం లేని అయితే స్కిప్ చేసిన, అది పెద్ద అంత అవసరం లేదు మనకు. కొన్ని లాంగ్ క్వశ్చన్లు ఉన్నాయి, అంత ఉపయోగం అయితే కావు, సో గమనించాలి. సో ఫ్రెండ్స్, మరి ఇవైతే మొత్తానికి 100 క్వశ్చన్స్ అయిపోయింది. మనకు తెలుసు అది ఏపీ సెట్కి సంబంధించినట్టు 2024 క్వశ్చన్ పేపర్. చాలా మీకు చూసే ఉంటారు క్వశ్చన్లు అయితే కొన్ని కొన్ని బాగా హార్డ్ వచ్చినాయి, కొన్ని సింపుల్గానే వచ్చినాయి. సో క్వశ్చన్ పేపర్ అంటే అట్నే ఉంటుంది. కానీ మొన్న మనం రాసిన క్వశ్చన్ పేపర్ కూడా 60% కొంచెం హార్డ్ ఇచ్చిందని చెప్పుకోవచ్చు UGC NET exam. So మరి నెక్స్ట్ మనకు మళ్ళీ కండక్ట్ చేసే ఎగ్జామ్ ఎట్లా వస్తుందో తెలియదు, కానీ చాలా సిద్ధంగా అయితే ఉండాలి. ఓఎంఆర్ షీట్ తెలుసు కదా, టైమింగ్స్ అనేది అయితే అసలే సరిపోతలేవు. కాబట్టి ఓఎంఆర్ షీట్ని పబ్లిష్ చేసే విషయంలో, క్వశ్చన్ చదివే విషయంలో టైం మేనేజ్మెంట్ అనేది చాలా ముఖ్యం. కాబట్టి మీకు ఇవన్నీ కూడా క్వశ్చన్లు ఎక్కువ ప్రాక్టీస్ చేస్తే ఏమైందంటే కొంచెం క్వశ్చన్ చదవడం అనేది ఈజీగా ఉంటుందనే ప్రాసెస్ని అర్థం చేసుకున్నాను. సో మీకు కూడా అలాగే అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. మరి కొత్తగా చూస్తున్నైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ సెలెక్ట్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న అయితే వీడియోని తప్పకుండా అందరూ కూడా ఫస్ట్ లైక్ చేయండి. లైక్ చేస్తే కొద్దిగా ఏంటంటే నాకు కొద్దిగా ఎంకరేజ్మెంట్ ఉంటుంది. మీరు ఏమనిపించినా సరే కింద కామెంట్ చేయండి. మీకు ఇంకేమైనా క్లాసులు చేయాలన్నా కామెంట్ చేయండి. ఎక్కువ మందికి వీడియో షేర్ అవుతుంది మీరు లైక్ చేస్తే. మీరు లేదంటే మీరు కూడా ఎక్కువ మందికి కొద్దిగా వీలైనంత మందికి షేర్ చేయండి, అందరికీ కూడా ఉపయోగపడుతుంది. మరి మరొక వీడియోలో మీకు ఏం కావాలో కింద కామెంట్ చేయండి.